హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫేస్ చూసారా నాది ఎలా అయిపోయిందో? నేను ఎక్కడున్నా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి జొన్నల గిరి వజ్రాల వేటకనమాట. చాలా మంది వచ్చారు జనం, చూపిస్తాను చూడండి ఎంతమంది వచ్చారో. హైవే పక్కన అనమాట ఇది. ఇప్పుడు ఇవి ఈ వెళ్ళే వాళ్ళందరూ కూడా వజ్రానికే, వేరే సాటికి కాదు. ఫ్యామిలీస్ కార్లు వేసుకొని, కార్లు కూడా వెళ్తున్నాయి కదా, కార్లు వేసుకొని ఆటోలు పెట్టుకొని అందరూ అందరూ వజ్రానికే ఫ్రెండ్స్. ఎంతమంది వచ్చారో నేను జనాలను కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా మంది వచ్చారనమాట జనం కూడా. ఒకసారి నేను మీకు ఎన్ని పొలాలు అనమాట, ఇవన్నీ పొలాలు వెనకమాల మీకు అగపడతారు. నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను. కాకపోతే ప్రస్తుతానికి ఇదంతా మా గ్రూపు, ఇదంతా మా గ్రూప్ అనమాట. వీళ్ళందరూ అంటే వీళ్ళతోటి వచ్చాము. ఇంకా అవతల సైడ్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఈ హైవే కదా, డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది, ఏమనుకో మాకండి ఫ్రెండ్స్. అదిగో నా వెనకమాల మీకు జనం అగపడుతున్నారా? నేను జూమ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. అరుగు ఎంతమంది అంటే దాదాపు చాలా మంది, టూ హండ్రెడ్ నెంబర్స్ ఉంటారనమాట. ఊరూరికి తిరుగుతూ ఉన్నారు బాగా వజ్రాలని చెప్పేసి అని. ఏంటక్క నీ అవతారం అనుకో మాకండి, ఇవన్నీ పొలాలు కాబట్టి నా అవతారం ఇట్నే ఉంటుంది. మనం ఇంట్లో ఉన్నప్పుడుగా ఉండాలంటే కుదరదు కాబట్టి ఇగో ఇవన్నీ పొలాలు కదా. నేను మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ జనాల్ని, చూడండి ఒకసారి, సరేనా? చూపిస్తాను. వీళ్ళంతా మా సైడ్ వాళ్ళు, అంటే ఒక పదిహేను మంది వచ్చామన్నమాట మేము ఆటోకి. ఇదిగో కార్లో వచ్చారు చూడండి, చూపిస్తాను. అది అర్థమైందా? ఇలా కార్లో కూడా వస్తారనమాట. దేనికంటే వజ్రాలు ఇక్కడ దొరుకుతున్నాయి అని చెప్పేసి అని. నేనైతే రాకూడదు అనుకున్నాను, కానీ మీకు కూడా వీడియో తీసి పెట్టినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి అని సరే చూద్దాంలే అని. అంతకుముందు ఒకసారి వెళ్ళాను కదా, అంతకుముందు వెళ్ళిన కాడ ఏంటంటే ఒక రోజే వెళ్ళొచ్చాను. ఇక్కడ ఏంటంటే ఒక ఐదు రోజులు కానీ ప్లాన్ చేసుకొని వచ్చాము అందరమి. ఎంతమంది అంటే చాలా మంది ఉన్నారు. పొలాలు చూపిస్తాను చూడండి. అదిగో ఫ్రెండ్స్, లారీలో బస్సులో కూడా దిగారు, కారులో కూడా వచ్చి తిరుగుతున్నారు. ఇక్కడ ఒక అక్క ఉంది, మాట్లాడిద్ది, మాట్లాడిస్తా చూడండి. ఆమె అక్క, నువ్వెన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు అక్క?
ఆరు సంవత్సరాల మించి వస్తున్నా.
ఆరు సంవత్సరాల నుంచి నలభై వేలు దొరికిందా నీకు ఒకసారి అన్నా?
నలభై వేలు అయిపోయినాయి ఇప్పటికి. దొరకలా.
అసలు ఎవరికైనా దొరికినట్టు అనుకుంటున్నారు ఇక్కడ?
జొన్నగిరిలో దొరుకుతున్నాయి, చాలా మందికి దొరికినాయి. ఫోన్లో కూడా పెడుతున్నారు కదా.
నువ్వేమేమి ఊర్లు పోయి తిరిగి వచ్చా?
మేము పగడరాయి, మహా ఇది ఇది వజ్రకరూరు, శిలాశాసనం, ఎర్రగుడి, మేము ఇవన్నీ తిరుగుతాం. ఉప్పలపల్లి బ్రిడ్జి మొత్తం తిరుగుతాం.
ఇక్కడ ఎక్కడ దొరుకుతాయి అనుకుంటే అక్కడ తిరుగుతూనే ఉంటాం.
చాలా మంది పోలీసులు కూడా వస్తున్నారు.
వస్తారు, వాళ్ళు కూడా ఏరుకుంటారు. పోలీసులు కూడా. మేమే వాళ్ళని చూసి భయపడతాం ఏమన్నా అంటారని, కానీ పోలీసులు కూడా ఏరుకుంటారు. ఇప్పుడైతే ఇప్పుడే ఈ నెలలోనే, వచ్చే నెల నుంచి పైర్లు వేస్తారు. ఇక అప్పుడు అసలు ఇక రాని శాలలో. ఈ పైర్లు అయిపోతే మళ్ళీ రావటమే. జొన్నగిరే వజ్రం దొరకాలంటే మేము చాలా దెక్కపోయాంలే. విజయవాడ అటంతా వెళ్ళాము, చాలా దెక్కెళ్ళాము. కోళ్ళూరని, గుడిమెట్ల, అట్ట పెరటాల అటు కూడా తిరుగుతానే ఉన్నాం. ఎక్కడా ఏం దొరకలేదు. కానీ ఇక్కడ తిరుగుతున్నాము, రాయి అయితే దొరకలేదు.
అసలు ఇది రియల్గా నిజమేనా?
నిజమే.
అబద్ధం
లేదు, అబద్ధం కాదు. మేము వచ్చినప్పుడు కూడా దొరికిన వాళ్ళకి షర్ట్లు కొట్టుంటే మేము చూసాం కదా. అది ఎవరికైనా దొరికితే షర్ట్ కొన్నారంటే అక్కడ మేము చూపించారు, చూసాము. ఇదైతే వాస్తవమే. అది
సరే, విన్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే డూప్లికేట్ అయితే కాదు, రియల్గా జరుగుతుంది. చాలా మంది వస్తున్నారు. మనకి మే నెలలో తొలకరి జల్లు అని చెప్పేసి అని వర్షాలు పడతాయి కదా, అప్పుడు టాంచే ఇంకా వీళ్ళు ఏటాడినట్టుగా ఏంటంటే అన్ని ఇప్పుడు అక్క చెప్పిన ఊర్లన్నీ కూడా వీళ్ళందరూ సంవత్సరానికి ఒకసారి వస్తూనే ఉంటారు, ఇదే సీజన్లో వస్తారు. పాపం మీ అక్క ఆరు సంవత్సరాల మించి తిరుగుతూనే ఉంది కానీ కానీ దొరికినాయి వేరే వాళ్ళకి చూసింది అక్క. ఇంకేందంటే ఇంకా దొరికిద్దని చెప్పేసి అని ఆశపడి వస్తానే ఉందన్నమాట. జనం అయితే వీళ్ళు మొద్దోళ్ళు, మొరటోళ్ళు, చదువుకున్నోళ్ళ ఇది కాదు ఫ్రెండ్స్. ఇక్కడ నిజంగానే చెప్తున్నాను, వచ్చిన తర్వాత నాకు తెలిసింది కాబట్టి నేను చెప్తున్నాను. రియల్గా ఇప్పుడు నా ఎదురుగా ఎంతమంది కార్లు వేసుకొని వచ్చి కారుల్లో ఉండి ఫ్యామిలీ దోలాడుకొని వెళ్తున్నారు ఈ చుట్టుపక్కల వాళ్ళు. ఇది నంద్యాల నంద్యాల నంద్యాలకి దగ్గర, కర్నూలుకి దగ్గర, అనంతపురానికి దగ్గర. ఈ ఏరియా మొత్తం డోన్కి, గిద్దలూరుకి అన్ని దగ్గర అనమాట. అందుకని చెప్పేసి అని వచ్చేవాళ్ళు ట్రైన్లో వస్తున్నారు, కొంతమంది ఆటోలు పెట్టుకొని వస్తున్నారు, కొంతమంది ఇలా కార్లు పెట్టుకొని వస్తున్నారు. వీళ్ళందరూ వాళ్ళే దోలాడుకునే వాళ్ళేనమాట. కాకపోతే ఏంటంటే సార్లు ఉంటారు కదా, ఇప్పుడు మధ్యతరగతి కుటుంబం అయితే ఆటోలు పెట్టుకొని ఆటోలో వస్తుంటారు. కానీ కొద్దిగా ఒక స్థాయిగా ఉండేవాళ్ళు ఏంటంటే ఎండకు ఉండలేక చల్లాలేటప్పుడు దోలాడుకొని మధ్యాహ్నటప్పుడు ఏసీ కార్లో వేసుకొని ఏసీ పెట్టుకొని ప్రశాంతంగా పనుకుంటుంటారు. ఇదనమాట. అదిగో జనము చాలామంది ఇదే ఈ రూటు తిరుగుతూనే ఉంటారు ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఇక్కడికి వచ్చేసి ఇది రెండో రోజు అనమాట. మేము ఎక్కడ కొనుక్కుంది ఏంది కూడా నేను వీడియో తీసాను, అది కుదిరితే ఇంటికి వచ్చిన తర్వాత పెడతాను. ఇక్కడ ఇప్పుడు మేము ప్రజెంట్ ఉందైతే జొన్నలగిరి, జొన్నలగిరి వేడే ఈ ఏరియాలో ఉన్నాము. అది అదృష్టం ఫ్రెండ్స్, అది నిజంగానే దొరికిద్దా అబద్ధం అంటే ఫేక్ అయితే కాదు, రియల్గా అయితే కొంతమందికి అయితే దొరికినాయి. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఏంటంటే డూప్ కూడా చెప్పేవాళ్ళు ఉండాలండి, లేరని నేను చెప్పను. కానీ రియల్గా దొరుకుతున్నాయి కాబట్టి వస్తుంది. దొరికిన వాళ్ళని కూడా మేము చూసాము, వాళ్ళతో కూడా మాట్లాడాము అనమాట.
అంటే ఎనభై వేలని చిన్న చిన్నవి మన ముక్కు పుడకలాగా ఉంటాయి, అలాంటివి దొరికిన వాళ్ళు నలభై వేలు ముప్పై వేలు అని అలా ఇచ్చారనమాట. మీకు నేను జూమ్ చేసి జనాలను చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. పడతారు. సో కనిపిస్తున్నారా మీకు? ఆటోలో వెళ్ళే వాళ్ళు కూడా ఏంటంటే ఒక ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్, అంతేను. నేను తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చాలా వీడియోలు తీసాను, అవి మొత్తం మీకు క్లారిటీగా చెప్పి క్లారిటీగా అయితే వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్, పెడతాను. సరేనా friends? Okay friends, bye.